బాగి రాఖీ పౌర్ణమి అవడంతో ఆరు దగ్గరికి లాన్లోకి రాఖీ తీసుకొని వెళ్తుంది. ఆ రాఖీని బాగీని అయోమయంగా చూస్తూ ఆరు, ఏంటి బాగి ఇది అని అడుగుతుండగా, అక్క నాకు చిన్నప్పటి నుండి ఎవరూ తోడు లేరక్క, ఇక్కడికి వచ్చినప్పుడు నువ్వు పరిచయం అయ్యావు, నాకు తోడు దొరికింది, నాకు అన్నవైనా అక్కవైనా నువ్వే అక్క, నీ చేతికి రాఖీ కట్టాలనుకుంటున్నానక్క అని బాగి అంటూ ఉండగా చెమర్చిన కళ్ళతో ఆరు బాగి వైపు చూస్తూ ఉంటుంది. రాఖీ పట్టుకొని కట్టనా అక్క అని బాగి అడుగుతుండగా కన్నీళ్లతోనే కట్టు అన్నట్టు చేయి ముందుకు చాపుతుంది ఆరు. రాఖీ కట్టి రాఖీని మురిపంగా చూసుకుంటూ ఆరుకి బొట్టు పెట్టి అక్షంతలు చేతికిచ్చి ఆరు దగ్గర ఆశీర్వాదం తీసుకుంటూ ఉంటుంది బాగి. అక్షంతలు బాగి తలపై వేసి మనసారా దీవిస్తుంది ఆరు. ఆ తర్వాత ఆ బాగి ఆరుకి స్వీట్ తినిపించబోతుండగా దానిలో నుండి కొంచెం తుంచి బాగి నోట్లో పెడుతూ ఉంటుంది ఆరు. ఇద్దరు ఒకరికొకరు స్వీట్ తినిపించుకుంటూ ఉంటారు. ఈ సిచ్యువేషన్ని ఎవరైనా చూస్తారా? రాను నెక్స్ట్లో చూద్దాం. Thank you for watching.